సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీర్ మండల్ పైడిగుమ్మల్ గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ కార్యదర్శి నరసింహులు ఆధ్వర్యంలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసరాలు సామాగ్రి పంచాయతీ కార్యదర్శి పంపిణీ చేయడం జరిగింది. పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య కార్మికులు సామాగ్రి పంపిణీ చేసినందుకు కార్మికులు పంచాయతీ కార్యదర్శికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్ మొగులయ్య, మాజీ వార్డు మెంబర్ కె అశోక్, టీజీఎఫ్ అధ్యక్షులు అనిల్, కాంగ్రెస్ యూత్ యువజన కాంగ్రెస్ నాయకులు బి సుమన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు మీ హక్కు ఇది. ఒక కవర్ తీసుకో. ఆ కవర్ ఖాళీ కవర్ ఉంది నీకు. ఒక కవర్ తీసుకో, అది తీసుకో, అది తీసుకో. ఆ, మంచి ఒక సెట్ వేసేసి.
ఏమేమి ఇస్తున్నారు చెప్పండి.
ఒక జత షూ, బట్టల సబ్బులు, పే సబ్బులు, నూనె, బ్రష్, పేస్ట్, బెల్లం, గ్లౌజెస్, టెన్ ఐటమ్స్.